హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే వచ్చేసేసి కాటన్ ఫ్రాక్స్ అండి. కాటన్ ఫ్రాక్స్ వచ్చేసి ఎలా స్టిచ్ చేశానో నేను మీకు చూపించాలనుకుంటున్నాను. 2 మీటర్స్ క్లాత్తో 5 years బేబీకి 28 సైజ్ అండి. నేను ఖర్చుతో కలిపి 30 సైజు కుట్టాను. 30 సైజు ఫ్రాక్ 2 మీటర్స్ క్లాత్కి ఎట్లా అడ్జస్ట్ చేసి కుట్టానో చూడండి. ఫస్ట్ లేయర్, అది సెకండ్ లేయర్ వేసి కుట్టాను. అది వచ్చేసేసి రాసి బుట్ట పెట్టాను, కింద ఫోల్డింగ్ పెట్టాను. అదిగోండి, మీకు దగ్గర చూపిస్తున్నాను కనిపించాలని. అదండి, దానికి చిన్న బటన్ కూడా పెట్టుకోవచ్చు. స్క్వేర్ నెక్ పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి చిన్న చిన్న కుచ్చు పెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించేది వచ్చేసేసి కాటన్.
చాలా అడ్జస్ట్ చేశాను. క్లాత్ ఒక్క పీస్ కూడా వేస్ట్ పోలేదండి. అదిగోండి, సెకండ్ లేయర్ వచ్చేసి లైనింగ్కి అటాచ్ చేశాను. అదిగోండి, ఖర్చులు కూడా కనిపించకుండా లోపలికి ఫోల్డ్ చేసి పెట్టేశాను. మీకు చూపిస్తున్నాను. ఎవరైనా స్టిచ్ చేయాలి అని అంటే ఐడియా కోసం మనం ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేస్తాం కదండి, అట్లా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసేసి 2 మీటర్స్ క్లాత్ కూడా ఇలా కుట్టుకోవచ్చు అని చెప్పేసేసి రెడీమేడ్ లాగానే ఉందండి. చాలా బాగుంది, నాకైతే భలే నచ్చాయి. మీకు కూడా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. ఇదండి 2 మీటర్స్ క్లాత్తో కుట్టిన ఫ్రాక్. అయితే మొత్తం 4 ఫ్రాక్స్ కుట్టానండి 2 మీటర్స్ క్లాత్తో. ఇంకో ఫ్రాక్ కూడా కుట్టాను, అది కూడా మీకు చూపిస్తాను మధ్యలో. ఇదండి, నేను స్లోలో పెట్టినట్టున్నాను, ఎక్కువసేపు వచ్చేస్తుంది, ఒక్క ఫ్రాక్ ఎక్కువసేపు చూపిస్తుంది. ఇదండి ఒక ఫ్రాక్ అయితే. నెక్స్ట్ ఫ్రాక్ వచ్చేసేసి స్కై బ్లూ కలర్ అండి. అది వచ్చేసేసి చాలా చిన్న క్లాత్, 2 మీటర్స్ కూడా లేదు కాబట్టి దీనికి ఎక్కువ డిజైన్ ఏం పెట్టలేదు. మామూలు ఫోల్డ్ చేసేసి కింద ఫోల్డ్ చేసేసి ఫ్రిల్స్ పెట్టాను. ఇన్విజిబుల్ పైపింగ్, సిల్వర్ పైపింగ్ వేసాను. చిన్న బుట్ట చేతులు ఇచ్చాను. ఇదిగోండి, చాలా బాగున్నాయి. మీకు వీడియోలు ఎలా కనిపిస్తున్నా కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. చూసిన వాళ్ళందరూ బాగున్నాయి అని చెప్పారు. నేను హ్యాంగ్ చేశాను. వచ్చిన వాళ్ళందరూ, మిషన్కి వచ్చిన వాళ్ళందరూ బాగున్నాయి అంటున్నారు. ప్రతి ఒక్క దానికి వెనక డోరీలు ఇచ్చానండి. 2 మీటర్స్ క్లాత్ ఓన్లీ మనం ఒక టాప్ కుట్టుకోవడానికే యూజ్ చేస్తాము, కట్స్ టాపు. అలాంటిది ఎంత ఫ్రాక్స్ వచ్చాయంటే చాలా బెస్ట్గా ఉన్నాయి. మా ఫ్రెండ్ కూడా అడుగుతూ ఉంది, 2 మీటర్స్ క్లాత్లో అసలు ఎలా ఎలా కుట్టావు నువ్వు, నీకు క్లాత్ ఎలా సరిపోయిందా అంటా ఉన్నింది. అంత అడ్జస్ట్ చేసి కుట్టాను. అదిగోండి, గేరా కూడా 2 మీటర్స్ ఉంది. కింద క్లాత్ అంతా స్కర్ట్కి పెట్టేశాను. దానికి బాడీ అటాచ్ చేయడానికి ఆ పైన ఉన్న క్లాత్ మాత్రమే బాడీకి తీసుకొని దానిలోనే హ్యాండ్స్, డోరీలు అన్నీ తీసుకున్నానండి. ఇది సెకండ్ ఫ్రాక్ వచ్చేసి.
ఇంకొక ఫ్రాక్ వచ్చేసేసి నావీ బ్లూ అండి. ఈ నావీ బ్లూ, బ్లాక్ ఇలాంటివి రెండు సేమ్ క్లాత్ సేమ్ అండి, సేమ్. ఇదైతే కొంచెం 2 మీటర్ల కంటే కొంచెం ఎక్కువ ఉంది. కింద కుచ్చి పెట్టాను. దీనికి వచ్చేసేసి నడుంకు కూడా ఫ్రిల్స్ ఇచ్చాను. అది లోపలికి కాకుండా బయటకు కనిపించేటట్లు ఇచ్చాను. కానీ నేను జిగ్జాగ్ చేయలేదు, సన్నగా మడత పెట్టి స్టిచ్ చేశాను. అది కూడా చూపిస్తాను చూడండి. అది ఫ్రిల్స్ చిన్నగా పెట్టాను. అది యూనిఫామ్కి పెడతాం కదా మనం ఆపోజిట్ స్టిచ్, అట్లా పెట్టాను. చాలా బాగుంది. ఆపోజిట్ కలర్ అయితే బాడీ ఫ్రాక్ బాగా కనిపించేది. ఇది వచ్చేసి బుట్ట చేతులు, బొగ్గు చేతులు అంటారు కొన్ని చోట్ల. ఇవి థ్రెడ్స్ కూడా పెట్టాను వెనక కట్టుకోవడానికి, ఒకవేళ లూజ్ అయితే అని చెప్పేసి. కాటన్ కదండి, రెండు తులు షింక్ అవుతుంది, అందుకని చెప్పేసి ముందు డోరీలు పెట్టాను. వాటిని డోరీలు అని కూడా అంటారు. అదండి మూడో ఫ్రాకు. ఇంకో ఫ్రాక్ వచ్చేసి సేమ్ అలాంటిదేనండి, బ్లాకు. ఓ ఇటు పింక్ పెట్టుకున్నాను లైన్లో, పింక్. ఈ క్లాత్ వచ్చేసండి pink metre cloth, green metre cloth ఇచ్చారు. 3 మంత్స్ బేబీకి లంగా జాకెట్ కుట్టాను నేను. లంగా జాకెట్ కుట్టంగా ఇది మిగిలిన క్లాత్ పక్కన పెట్టేశాను. వాళ్ళు కూడా ఇంకా క్లాత్కి ఏమవుతుందిలే వద్దులే అని చెప్పారు. కానీ నేను అడ్జస్ట్ చేసి 2 లేయర్స్ ఫ్రాక్ కుట్టి దానికి ఒక చిన్న రిబ్బన్లా కుట్టేసి చిన్న బుట్ట చేతులు ఇచ్చాను. వాటికి కూడా ఫ్రిల్స్ పెట్టాను. డోరీలు పెట్టడానికి కూడా దీనికి క్లాత్ మిగలలేదండి. ఇంకా క్లాత్ అంతా అదే అడ్జస్ట్ చేసి ఒక్క పీస్ కూడా ఈ ఫ్రాక్ కుడితే నాకు మిషన్ దగ్గర కింద ఒక్క పీస్ కూడా పడలేదు, అంత అడ్జస్ట్ చేసి కుట్టాను. ఇదొక క్లాత్, ఇదొక ఫ్రాకు. ఇంకా ఫైనల్గా అయితే ఫిఫ్త్ది ఇదండి. కాటన్ ఫ్రాకులు 4, అది పింక్ది ఒకటి 5 కాబట్టి దీనికి బుట్ట చేతులు పెట్టాను. అదిగోండి దగ్గర చూపిస్తాను. గోల్డ్ కలర్ పైపింగ్ వేసాను, ఇన్విజిబుల్. వీటి కూడా కింద కుచ్చి పెట్టాను. గేరా చూడండి ఎంత ఉందో, చాలా పెద్దగా వచ్చింది. బుట్ట బొమ్మలాగా ఉంది తను వేసుకుంటే, చాలా బాగా వచ్చేసింది. 2 మీటర్స్ క్లాత్లో కూడా ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఐడియా వస్తుంది అని చెప్పేసి కాటన్ క్లాత్లు, డ్రెస్ మెటీరియల్స్ కానీ మనము ఇట్లా చిన్నపిల్లలకి 5 years 6 years పాపలకి ఇట్లా ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. అదిగోండి డోరీలు, ప్రతి ఒక్క డ్రెస్కి బ్యాక్ వచ్చేసేసి డోరీ పెట్టానండి. ఇది ఫిఫ్త్ ఫ్రాక్ వచ్చేసేసి కుచ్చి. నేను వీడియో చాలా స్లో పెట్టానండి, అందుకే ఎక్కువసేపు అదే చూపిస్తూ ఉంది.
ఇదండి ఫైనల్ లుక్ అయితే ఎలా ఉన్నాయో, ఏ ఫ్రాక్ బాగుందో, ఏ ఫ్రాక్ మోడల్ బాగుందో మీరు కామెంట్ చేయండి. మీకు ఫ్రాక్స్ కనుక నచ్చితే లైక్ చేయండి. ఇవండి 5 ఫ్రాక్స్. నేను మొన్న లెహంగాస్ కుట్టాను. ఆ లెహంగా మీద ఒక ఫుల్ బ్లౌజ్ కూడా కుట్టాను, వీళ్ళు అవి కూడా. అది మీకు ఫైనల్ లుక్ చూపిస్తున్నాను. ఇదండి బ్లాక్, నావీ బ్లూ సేమ్ క్లాత్లు సేమ్, కాకపోతే నావీ బ్లూ బ్లాక్ అవి రెండింటికి డిఫరెన్స్ తెలియాలని చెప్పేసి ఒకదానికి కుచ్చు పెట్టాను నడుంకి. ఇది మీకు చూపించేది ఫ్రంట్ ఉన్నది కుచ్చు పెట్టాను నడుంకి. పిఆర్ బొటిక్స్ అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ ఈ మోడల్ ఫ్రాక్స్ స్టిచ్ చేస్తున్నారు. నడుంకు కుచ్చి, మెడకు, చేతులకు అన్నిటికి కుచ్చి పెడుతున్నారు. ఇవి చాలా బాగుంటున్నాయి. 5 ఫ్రాకులు స్టిచ్ చేశానండి. ఒక లెహంగా కుట్టానని చెప్పాను కదా, దాని మీదకి ఫుల్ జాకెట్ కుట్టాను. అంటే ఎప్పుడు లెహంగా వేసుకోలేరు కాబట్టి లంగా జాకెట్ అని చెప్పేసి ఇదండి. ఇది front round light boat neck shape ఇచ్చాను. బ్యాక్ కూడా రౌండే. ఇదండి ఆ వైట్ కలర్ ఫ్రాకు. దీనికి కూడా పిక్ నేను పైన పెడతాను. చూడటానికి మీకు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక ఐడియా కోసం పెట్టాను. ఇదండి ఫైనల్ అయితే. ఒకే కస్టమర్ ఈ మొత్తం. Thank you.